హాయ్ అన్నా. అక్క, తప్పుడుకున్నారక్క. లాస్ట్ టైం నేను బాగున్నానక్క, ఉన్నారక్క. అదే అక్క. అక్క, నేను లాస్ట్ టైం తెలుగులో కలిసినామన్నా.
కలుస్తారేమో మీరంతా అందుకని బట్టి ఉంటారు. సరే, నమస్కారం. బాగున్నారా?
అమ్మ అన్న వచ్చింది.
వస్తున్నాడు ఓ ప్రజా దర్బార్ కూడా
వస్తున్నాడు, అటు సైడ్ కూర్చో ఉన్నాడు, జనం ఉన్నారు. యాజ్ యూజువల్ అక్కడే, నేను కూడా అక్కడే అన్నా, ఇద్దరం అక్కడే.
నువ్వు కూర్చోవాడా? ఇద్దరు
నాన్నది ఒక రూమ్ ఉంది, నాది ఒక రూమ్ అటు సైడ్. ఇప్పుడు మన కొత్తది కట్టిస్తున్నాం అటు side. I want completely shift that side.
అట్లా పోతున్నా పాత దాన్ని వదిలిపెట్టి
ఆయన వచ్చేటోళ్ళు అనుకుంటారు, మనకు వచ్చేటోళ్ళు ఉంటారు కదా. ఆయన చూడకుండా బయటికి వెళ్తే బోరు.
మామూలుగా చెప్తాం కదా, ఈశ్వరు దగ్గర పోకు, నంది దగ్గర పోకు,
కరెక్ట్ అన్నా,
అంటే ముఖ్యం పోవాలా.
ఖచ్చితంగా. అదే అమ్మ అంటాను, నీ ద్వారపాలకుడిలాగా ఉన్నాడు ఇక్కడ, ద్వారపాలకుడిలాగా ఉన్నాడు అంటాను అమ్మ.
కూర్చో. ఏం బాగుంటే నిన్న సీఎం
నువ్వురా పక్కన రా, ఎందుకు రా నువ్వే మీరు
నిన్న సీఎం చెప్పినాడు, 10 సార్లు చెప్పినాడు, నువ్వు వద్దు, నువ్వు వద్దు, వాడు తెలుసు, వాడు 10 సార్లు చెప్పినాడు.
ఏమని అదే వాళ్ళకి చెప్పినా వాళ్ళే మనకి చెప్పాలి కదా ఇద్దరు.
అలా చెప్పినాడు. అందుకే నువ్వు కూడా నేను ఒకటి చెప్తా ఉంటే నువ్వేమో నా కొడుకు ఇమ్మంటావు, నీ కొడుకు ఎప్పుడు ఇస్తావు?
అంతేనా?
నాకన్నా పెద్దోడు నువ్వు ముందు ఇవ్వాలా?
అది ఆయన ఇచ్చినాక మేము ఇస్తాము.
అంతే కదా.
పక్కాలన్నా.
నాకు అర్థమైంది, ఆల్రెడీ ఇచ్చేసా అని చెప్పినప్పుడు నాగిరెడ్డి ఆయన నాగిరెడ్డి చెప్పాడు కదా, పోలీసు ఎలక్షన్ మన దగ్గర
ఆయన ఏమో ఫ్లైట్లో వచ్చాడు, మీరు ఎట్లా వస్తారు మామూలుగా?
by road
ఎంత నీకు ఇస్తుంది?
600 pounds
కానీ చాలా కంఫర్టబుల్ ఉందన్న. నేను మొన్న వచ్చా కదా విజయవాడ నుంచి.
బాగుంది.
నేను మన
మీకు ఇక్కడ టర్నింగ్ పడుతుంది. ఘాట్ నాకంతా ఘాట్ మన ఘాట్ సెక్షన్ ఉంది కదా, అది టైం తీసుకుంటారు.
అన్న ఇద్దరం ఒకటే దగ్గర రైట్, మీరు రైట్ వెళ్తారు, నేను లెఫ్ట్ వస్తా. కానీ రోడ్ అయితే బ్రహ్మాండంగా ఉంది. నేను భయపడతాను కానీ ఒకసారి ట్రై చేయాలంటే
40 మినిట్స్ బద్వేల్ మీద బాగుంది. నేను మొన్న దాన్ని చూస్తే బద్వేల్ కాన్స్టిట్యూన్సీ చాలా బాగుంది, ఎక్కడ ట్రాఫిక్ ఏం ఉండదు. అన్నమయ్య రాయచోటి నుంచి 5 అవర్స్ అయిపోయింది. రోడ్ వేసాను, నువ్వు అదే రోడ్డు వచ్చింది
సింగిల్ రోడ్ అయినా కూడా.
కదా.
శాంక్షన్ అయ్యి క్యాన్సిల్ చేశారు సార్. వర్క్ స్టార్ట్ చేసి కూడా మా వాళ్ళు ఎన్డీబీ సార్.
ఇంటి మీద
తర్వాత ఇది 25 రోడ్డు కూడా
ఎందుకు క్యాన్సిల్ చేశారంటే డీమ్డ్ క్యాన్సిల్ కింద 25
సార్. ఇప్పుడు కాదు సార్, ఇప్పుడు కాదు సార్. ముందు గవర్నమెంట్లో మనం తెచ్చుకుంటే వైసీపీ వాళ్ళు క్యాన్సిల్ చేసినారు సార్.
ఓకే.
తమరు కూడా ఎండార్స్ చేసి చేయించినారు సార్.
ఆ గవర్నమెంట్లో కూడా బిలో 25 ఉండేవి కూడా డీమ్డ్ క్యాన్సిల్ కింద చేశారు.
సార్ అప్పుడు మనం చేసినాం
మళ్ళీ ఈ గవర్నమెంట్ వచ్చాక కూడా అదే చేశారు.
లేదు సార్, అప్పుడు చేసినాం సార్, పని కూడా చేసినా కూడా కావాలని చేసినాం, రికార్డ్ చేయలేదు సార్.
రికార్డ్ అయింది అప్పుడు అట్లనే అంతే.
చేయనీకుండా ఆ వర్క్ గోపాలడైనా చేసినారు సార్, ఇది కూడా చేసినారు.
ఆ వర్క్ చేసాం.
ఇంకా మేము కూడా వదిలేస్తాం.
గోపాలని కూడా మొన్న ఏదో ఒకటి వచ్చి చేసుకుని పోయాడా.
అది మా ఊరు చిన్నది సార్, చిన్నది. వాళ్ళ ఊరు కోన లేదు లేదు, రోడ్డు 3 కోట్లు కోన రోడ్డు తమరికి మెసేజ్ పెట్టినారు కదన్నా సార్, అది చేసుకున్నాం సార్.
అది అది ప్యాచ్ వర్క్ అంతే సార్. అవును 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 అవును.
ఇది మాకు 4 మండలాలు కలుసుకుపోయేది సార్. కానీ బిల్లు నేను 5 లక్షలు రేటు వేసాను సార్.
బిల్లులు కూడా నిన్న పడినాయి. 53 జీవోలో ఉండేటివన్నీ కొట్టేసినాము.
అవును సార్, 53 మావన్నీ 53.
మేము ఏం చేసామంటే 53 జీవోలో కంప్లీట్ చేసినాం. 100 కోట్లు ఉంటే 100 కోట్లు 53 జీవోలో. మురళి బయట రే మురళి
ఇక్కడ డైరెక్ట్ షాపర్కి వెళ్ళి ఇంకో హాఫ్ అన్ అవర్ సేవ్ అయింది కదా.
అంతే
చాపర్ రూట్ కట్ట పడతాడేమో, ఫోన్ వస్తుందేమో.
ఈ ఐఎన్ఐ ఉంది కాబట్టి ఎక్కువ లేకుంటే తారెడ్డి అయితే పెద్దగా
అంతే కదా.
కాంట్రాక్టర్ మాకు పడలేదు సార్ అంటున్నారు.
మా కాన్స్టిట్యూన్సీ 2 బిల్లు పడినాయి సార్, ఒకటి 67 లక్షలు, ఒకటి
53 జీవో ఎన్ని ఉన్నాయి, ఎంత ఎంత ఉన్నది ఎవరు మనకు? ఓహో, 326 ఫస్ట్ కమ్ ఫస్ట్ కొట్టేసినారా? ఇప్పుడు నిన్న 100 ఇచ్చినారు. ఓకే, ఇప్పుడు 53లోనే ఇంకొక 100 ఉన్నది. ఇది కాక ఇంకా మొత్తం ఇప్పుడు 400, ఇప్పుడు 100 కాక మనకు ఇంకా 450. సరే, ఫస్ట్ వన్ కూడా
రైతులకి కనెక్టివిటీ బాగుంటుంది.
అంతే ఎండిఆర్ డిపార్ట్మెంట్ ఎస్హెచ్లో ఎస్టీఎఫ్ గారు మీరు బడ్జెట్ ఇస్తే దీంట్లో పెడతారు, లేకపోతే 100% ఇస్తే పక్కకు లేదంటే ఫస్ట్
ఆల్రెడీ
కాకుండా ఆర్టిస్ట్ వైసీపీ వాళ్ళు వేసిన రోడ్డు వేయించుకొని పంపేస్తున్నారు.
కంప్లీట్ చేపిస్తున్నామన్నా,
లేదు, లేదు
మేము పంపేస్తున్నాము.
మనం నష్టపోతామన్నా లేకపోతే
నేనే కాదు కాదు, నేను కూడా నా దాంట్లో అట్లనే ఒకటి 16 కోట్లు, ఒకటి 12 కోట్లు, పిఆర్లో ఒకటి, దీంట్లో ఒకటి ఉన్నాయి.
అన్నా.
ఏమన్నా వాళ్ళే కాంట్రాక్టర్ వాళ్ళే చేస్తారు.
సేమ్ here.
ఇది కూడా ఏం ఖర్చు అంటారు, మాకు అనుకుంటారు తిరుపతి వాళ్ళ బదులు ముందు పని చేయడం వెనక్కి పోతే రావు మళ్ళీ. ఇక్కడ కూడా ఒకటి ఉంది.
10th ఉంటే
అవునా?
ఏందే బోర్డులు కూడా ఏమో మీరే, బోర్డులు కూడా మీరే ఇస్తారా?
ఏందన్నా రూల్స్ పెట్టినారా అట్లా? రూల్స్ పెట్టినారా అట్లా? కలర్స్ గిలర్స్ అంతా.
పెట్టినారు మళ్ళీ
ఏ అన్నా, నేనైతే బ్లాక్ అండ్ వైట్ చేయమన్నా అన్నా.
ఇది ఇది ఒక కర్నూలు డిస్ట్రిక్ట్, అది కూడా ఈ దిక్కే ఉండే.
ఇది ఎవరు పెట్టినారు ఇక్కడికి?
ఈ
సార్, ఇది ప్రోటోకాల్
అంతేగా.
ఈ పాట్ హోల్స్ ఒక పెడితే
అయిపోయింది సార్. మాకు పాటు టోటల్ క్లియర్ సార్. కాన్సెన్స్ అంతా కంప్లీట్
కంప్లీట్ అంతా అయిపోయినా.
ఇది ఒకటి ఉందన్న, మన దున్నమోటు గుడిపాడు.
సార్. పెట్టినాం సార్, అది కూడా మాకు అది.
ఆ రోజు ఫోన్లో మాట్లాడిస్తున్నా.
రెండు నువ్వే చెప్తావు ఇప్పుడు ప్లస్ మైనస్.
అంటే కాదు అది, కానీ మాకు వచ్చి మేము బాగాలేగా అంతా మీ వాళ్ళే సార్.
అంతే బంధుత్వ నాకు కూడా అంతే కదా, మా వాళ్ళు మాకు పక్కన భార్య
రోజు చెప్పుకుంటాను నేను.
అవును సేమ్.
సేమ్ అనుకో, అంత అలాగే కదా.
అంటే నేను ఒక్కటే రాజకీయంగా అడిగేది ప్రజల్ని, మీరు సుఖంగా ఉండాలంటే మేము మంచోళ్ళు చెడ్డోళ్ళు చూసుకోవటం లేదు. మా వాడు డైలాగ్ చెప్తాడు, అంతా డైలాగ్ చెప్తాడు. అమ్మ అడుగుతాను, ఏమ్మా ఏం సార్ అది ఏందమ్మా మోడీ కుక్కర్ కోసిన.
ఆయన అక్క లాస్ట్ టైం బాగున్నారక్క? అక్క అదే అక్క, అక్క నేను లాస్ట్ టైం జిమ్లో కలిసినామన్నా. ఇంకా ఒకటిన్నారు అటు సైడ్ కూర్చోన్నారు. ఆయన తీసేసి నేను కూడా అక్కడే, ఇద్దరం అక్కడే. నాన్న రూమ్ ఉంది, నాన్న రూమ్ అటు సైడ్. ఇప్పుడు మనం కొత్తది కట్టిస్తున్నాం అటు side. I want completely shift that side.
అట్లా పోతున్నా పాత దాన్ని వదిలిపెట్టి.
ఆయన వచ్చేటోళ్ళు అనుకుంటారు, మనకు వచ్చేటోళ్ళు ఉంటారు కదా ఇంకా.